ముప్పై ఏళ్లకు మునుపు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే నాగార్జు సాగర్ లో ఉండే ఏదైతే కృష్ణా జలాల్ని ఆ రోజు ఆంధ్రప్రదేశ్కు ఉపయోగించుకోవాలని ఒక పక్క ఎస్ఎల్ బీసీ తీసుకొచ్చి ఇంకో పక్క ఎస్ఆర్బీసీ తీసుకొచ్చి సాగునీటికి దారి చూపించిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు ఆ తర్వాత మీరు ఒకసారి చూస్తే నేను కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఏఎంఆర్ ఎత్తిపోదుగుల పథకం కానీ నెట్టింపాడు కానీ ఇవన్నీ కూడా పూర్తి చేశాం కృష్ణ కృష్ణా పైన తెలంగాణ ప్రాంతంలో ఇంకో పక్క కృష్ణా డెల్టా మోడర్నైజేషన్ పేరుతో ఇరవై టిఎంసీ నీళ్లు పొదుపు చేసి ఆ నీటిని తెలంగాణకు కేటాయించి బీమా <coughs> లిఫ్ట్ ఇరిగేషన్ కూడా పూర్తి చేశాం ఇంకో పక్క మీరు చూస్తే గోదావరి నదిపై గుప్తా ఆలిసాగర్ ఇంకో పక్క దేవాదు పొదుపు పథకాలు కూడా చేపట్టాం ఆంధ్ర ప్రాంతంలో చేగల్నాడు పుష్కర తాటిపూడి ఎలాంటి లిఫ్ట్ ఇరిగేషన్లు తీసుకొచ్చాం రెండు వేల పద్నాలుగులో పట్టిసీమ ప్రాజెక్టుతో కృష్ణా డెల్టాకు నీరు తీసుకొచ్చాం ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు హైదరాబాద్ని ఒక నాలెడ్జ్ ఎకానమీగా తయారు చేసేదానికి మనం ఫౌండేషన్ ఇస్తే విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ తెలంగాణకు వెళ్ళిందని కొత్త రాజధాని అమరావతి అదే సమయంలో పోలవరానికి మన చట్టంలో ప్రత్యేక నిధులు ప్రత్యేకమైన హక్కు కల్పించే పరిస్థితికి వచ్చారు ఈ రోజు నేను మీ అందరికీ ఒకటి ఆమె ఇస్తున్నాను చరిత్రలో కొంతమంది కొన్ని అవకాశాలు వస్తాయి ఆ రోజు సైబరాబాద్ ద్వారా హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పట్టణంలో పెట్టాం ఈ రోజు అమరావతి మళ్లీ గట్టి అమరావతి దేవతల రాజధాని అమరావతి ప్రజా రాజధాని ఈ అమరావతి ప్రపంచానికి ఒక నమూనాగా దీన్ని తయారు చేసే అవకాశం తీసుకుందాం అలాంటి అవకాశం తీసుకుని ఈ రాజధాని నిర్మాణం చేస్తాం అదే సమయంలో ఇంకొక పక్క మీరు చూస్తే నేను ఒకే విషయం మీ అందరినీ కోరుతున్నాను పోయిన సంవత్సరం దగ్గర దగ్గర ఆరు వేల రెండు వందల ఎనభై రెండు టిఎంసీ నీళ్లు గోదావరి కృష్ణాలో సముద్రంలోకి వెళ్ళాయి గోదావరిలో నీళ్లు పుష్కరంగా ఉన్నాయి అందుకే మీరు చూసినప్పుడు నేను ఎప్పుడు కూడా గోదావరి నీళ్లు వాడుకుంటే ఎప్పుడు నేను అడ్డు చెప్పలేదు విభజన తర్వాత కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు గోదావరి పైన ఎన్ని ప్రాజెక్టులు కట్టినా పర్వాలేదు మనకు నీళ్లు వస్తాయనే ఉద్దేశంతో నేను ముందుకెళ్ళాను గడచిన నలభై సంవత్సరాల్లో మూడు వేల టీఎంసీ నీళ్లు గోదావరి నుంచి సముద్రం లేకపోతున్నాయి పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది కృష్ణా గోదావరి అనుసంధానం జరుగుతుంది నా జీవితంలో ఒకటే కోరిక ప్రపంచంలో తక్కువ నీటి వినియోగం చేసే దేశం భారతదేశం ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతున్నా ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నా గంగా కావేరి కలవాలి దేశంలో నీటి సమస్య పూర్తిగా పరిష్కారం కావాలనేది నా అభిష్టమని అనే మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఉండే నదులన్నీ కలపాలి తెలంగాణలో గోదావరి నీళ్ళు కూడా వాడుకోవాల్సిన అవసరం ఉంటే వాడుకోవాలి తెలుగు రాష్ట్రాల మధ్య విద్వేషాలు కాదు సమైక్యత అవసరం ఒకరినొకరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అందరం కలిసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఎంతోమంది త్యాగాలు చేశారు ఇది రాజకీయ వేది కాదు కాబట్టి నేను అన్ని విషయాలు మాట్లాడను ఐక్యత వరకే ఇక్కడ మాట్లాడతాను మిగిలిన విషయాలని బయట చెప్తాను కానీ నా జీవితాశయం ఒకటి నీటి విషయంలో కానీ సహకారంలో కానీ తెలుగు వారందరూ కలిసి ఉండాలి ప్రపంచంలో ఎక్కడున్నా మనవల్ని గుర్తించేది ఏకైక భాష అది తెలుగు భాష ఆ భాష ముందుకు పోవాలంటే తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ కావాలంటే మనకు కూడా ఐకమత్యం అవసరం అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా దేశంలో హిందీ మాట్లాడే రాష్ట్రాలకి ఎక్కువ రాష్ట్రాలుంటే ఈరోజు ఆ తర్వాత తెలుగు మాట్లాడే వాడికి మాత్రం దేశంలో రెండు రాష్ట్రాలు ఉండడం మనందరికీ గౌరవం ఈ గౌరవాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవాలంటే ఒకప్పుడు ఇజ్రాయెలిస్ జూయిష్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జనాభా కోటి కూడా లేదు కాని ప్రపంచం అంతా కూడా ఆర్థికంగా ముందుకు పోయి అమెరికాకు ఏ దేశానికి పోయినా శక్తివంతమైన జాతిగా జూయిష్ ఉన్నారు రెండు వేల నలభై ఏడుకి జూయిష్ కూడా మించిపోయి నెంబర్ వన్ జాతిగా తెలుగు జాతి ఉండాలనేది నా ఏకైక లక్ష్యం అందులో ఈరోజు ఉండే మన మిత్రులందరూ ఇక్కడ ఉన్నారు వారందరిని అభినందిస్తున్నా మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు ఈ సభల్ని నిర్వహించినటువంటి ఆర్గనైజేషన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇప్పుడే కొన్ని విషయాలు మాట్లాడారు టీచర్స్ అందరూ వచ్చారు వారందరికీ వచ్చిన వారికి ఓడీగా అనుమతి ఇమ్మన్నారు తప్పకుండా ఇలాంటి మంచి కార్యక్రమాలకు అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి ట్రీట్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన ఇప్పుడే మన మిత్రులైనటువంటి అయ్యన్న పాత్రుడు గారు శ్రీనివాస్ గారు కొన్ని విషయాలు చెప్పారు ఆ విషయాలను చూసినప్పుడు శ్రీనివాస్ గారైతే చాలా బాధ్యతగా మాట్లాడుతూ నేను డబ్బులు అడిగిన కానీ భాషను ప్రమోట్ చేయడానికి సహకరించమని కోరారు మనం అందరం కూడా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ఫాలో అవుతాం ఓసారి మన పండుగల్ని బాగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది ఒకప్పుడు అందరం సిటీలకే పరిమితం అయ్యేవారం ఒక సింపుల్ నిర్ణయం మా మిస్సెస్ అయితే లేదు మనం ఎప్పుడిక్కడే ఉంటాం సంక్రాంతికి విధిగా అందరం ఊరికెళ్ళాలి మనం ఊరికెళ్ళి వేరే వాళ్ళకు ఆదర్శంగా ఉండాలని గడచిన ఇరవై సంవత్సరాలుగా సంక్రాంతి వస్తే మా బంధువులంతా కలిసి నారావారిపల్లికి వెళ్తాం ఈ సంవత్సరం కూడా నారావారిపల్లికి వెళ్తున్నాం అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా దీనివల్ల సంక్రాంతి కోసం ఇప్పటి నుంచే ప్రిపరేషన్లు ప్రారంభించి సిటీలో ఉండే వాళ్ళందరూ పల్లె బాట పట్టే పరిస్థితికి వచ్చారు మనం ఒక ఆదర్శంగా ఉంటే మిగిలిన గుడి ఇది అవుతుంది మనం తెలుగు పండుగలను జరుపుకోవాలి భారతీయ సంస్కృతిని కాపాడుకోవాలి కళాకారులను ప్రోత్సహించాలి తప్పకుండా భవిష్యత్తులో ఒకటి ఆమె ఇస్తున్న నాటకాలు కానీ పద్యాలు కానీ కవులను కానీ మన వారసత్వ సంపద అయినటువంటి కల్చరల్ సంపదని కాపాడుకుంటాం ఈరోజు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి అన్ని దే చాలా దేశాలున్నాయి అన్ని దేశాల కంటే ఇండియన్ కల్చర్ చాలా గొప్పది